Hello people, welcome to Haveda vlogs. ఏంటబ్బా చేసేస్తుంది అనుకుంటున్నారా? హెయిర్ ఫాల్ తగ్గించడానికండి ఇదైతే ఫ్లాక్స్ సీడ్స్ ఒక స్పూన్ తీసుకున్నాను. నా హెయిర్ లెంత్కి అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. అండ్ మెంతులు ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే కర్రీ లీవ్స్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో అయితే మరిగిస్తున్నానండి. ఇవి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ ఫాల్ అయితే బాగా కంట్రోల్ అవుతుంది. నా ఎక్స్పీరియన్స్తో అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు చెయ్యండి, ఒకసారి చేసి చూడండి, మీకైతే మంచి రిజల్ట్ వస్తుంది. ఫ్లాక్స్ సీడ్స్ ఎందుకు యూజ్ చేస్తున్నామంటే ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుందండి. ఇదైతే మనకి హెయిర్ ప్రివెంట్ చేస్తుంది, హెయిర్ లాస్ ప్రివెంట్ చేస్తుంది. అలాగే బ్రేకేజ్ ఉండదన్నమాట, హెయిర్ బ్రేకేజ్ అవ్వదన్నమాట. సో అందుకే ఫ్లాక్స్ సీడ్స్ యూజ్ చేస్తున్నాను.
ఇలా ఫామ్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయాలి.
అలాగే కరివేపాకు ఎందుకు యూజ్ చేస్తున్నానంటే కరివేపాకులో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అలాగే బీటా కెరోటిన్ అనేది ఉంటుంది. దీనివల్ల మనకి హెయిర్ లాస్ అనేది అవ్వదు. అలాగే ఇది ఏం చేస్తుందంటే హెయిర్ గ్రోత్ అవ్వడానికి మనకి హెల్ప్ చేస్తుందండి కరివేపాకు అయితే. అలాగే మనం ఇందులో మెంతులు కూడా యూజ్ చేసాము. మెంతులు ఎందుకంటే మెంతుల్లో యాంటీ ఫ్లమెంటరీ అనేది ఉంటుందండి. అలాగే యాంటీ ఫంగల్ కూడా ఉంటుంది. అలాగే ఐరన్ కూడా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్కి అయితే బాగా యూజ్ అవుతుంది. సో అందుకే మెంతులు యూజ్ చేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక క్లాత్లో అయితే అది వడపట్టేసుకున్నానండి. అలాగే నేను ఒక స్పూన్తోనైతే ఆయిల్ వేసుకున్నాను. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించకపోతే మీరు నన్ను క్షమించాలి, ఏమనుకోవద్దు. ఒక స్పూన్తోనైతే నేను యూజ్ చేసే ఆయిల్ అయితే బాదం ఆయిల్ అండి. సో అది వేసుకున్నాను. మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తే అది వేసుకోండి. ఇందులో అయితే ఇదైతే చాలా థిక్గా వస్తుందండి, ఒక జిగట్లా వస్తుంది. సో ఇదైతే మనం ఎలా యూజ్ చేయాలంటే మన హెయిర్ని 2 పార్టిషన్స్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు చూడొచ్చు, ఇలా రాసుకోండి. ఒక పార్టిషన్ మొత్తం నీట్గా అప్లై చేసుకోండి ఈ ఆయిల్ని అయితే. ఇది వీక్లీ వన్స్ అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. దీన్ని నేనైతే ఇలా ఉంచేసుకుంటాను, రాసేసి ఉంచుకొని నెక్స్ట్ మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేస్తాను. లేదు మీరు హెడ్ బాత్ చేసుకోవాలంటే మీ ఇష్టం, ఒక గంట తర్వాత అయినా మీరు హెడ్ బాత్ చేసుకోవచ్చు. నేనైతే ఉంచుకుంటానండి, నెక్స్ట్ మార్నింగే చేస్తాను. చాలా బాగుందనమాట. నాకైతే బాగా హెల్ప్ అయింది, హెయిర్ లాస్ అవ్వకుండా ఉంది, పర్లేదు తగ్గిందనే చెప్పొచ్చు. మీకు ఎవరికైనా సరే ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. మీకు ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా చాలా చేస్తాను, నా ఎక్స్పీరియన్స్తో అయితే నేను చేస్తానండి. ఎవరికి హెయిర్ అనేది చాలా అమ్మాయిలకి చాలా ఇంపార్టెంట్ కదా, సో అందుకే నాకైతే ఎక్స్పీరియన్స్ చేసి నాకు హెయిర్ ఫాల్ అవ్వలేదంటేనే మీకు చెప్తాను. Thanks for watching. Please subscribe my channel friends. Bye.